హాయ్ అండి, మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో బీట్రూట్ రసం ఎలా తయారు చేయాలో చూద్దాం. బీట్రూట్ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇలా రసం చేశారంటే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఈ రసం చేయడానికి పావు కిలో బీట్రూట్ తీసుకుని శుభ్రంగా తొక్కలు తీసుకుని కడుక్కుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ బీట్రూట్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. టమాటో ముక్కలు కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇలా వడపోసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా వడపోసుకున్నాక ఈ పేస్ట్లో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న ఈ రసంలో కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులోకి ఇలా గుప్పెడితో చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు స్పూన్లు సాల్టు, కొంచెం పసుపు, ఐదు స్పూన్ల వరకు పంచదార లేక బెల్లమైనా వేసుకోవచ్చు. ఈ రసం ఇలా బాగా మరిగేటప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మరగనివ్వాలి. బీట్రూట్ వాసన అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా రసం చేశారంటే చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ఈ రసం బాగా మరిగిన తర్వాత పోపు వేసుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మెంతులు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇప్పుడు ఈ రసంలో మనం వేసుకున్న చింతపండును ఇలా గరిటెతో తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా చింతపండు అంతా శుభ్రంగా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బీట్రూట్ రసంలోకి ఈ పోపు వేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా బీట్రూట్ రసం రెడీ. ఈ రసం మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. బాయ్.